హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో చంద్రబాబు కాన్వాయ్పై దాడి అండి, బాలుడికి తీవ్ర గాయాలు, పరిస్థితి అయితే ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుస్తాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఇక వివరాలకు చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా కుందుర్పి మండలం వడ్డేపాలెంలో అయితే ఉద్రిక్తత చోటు చేసుకుందండి. టీడీపీ ప్రచార రథంపై ప్రత్యర్థులు దాడి చేశారు. టీడీపీ నాయకుడు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉండగా ఒక్కసారిగా రెచ్చిపోయారండి. దూరం నుంచి ప్రచారం రథం వైపు అయితే రాళ్ళు రువ్వారు. ఈ దాడిలో ఓ బాలుడి తలకు తీవ్ర గాయం అయ్యింది. సో వెంటనే ఆ బాలుడిని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు గారు అయితే హాస్పిటల్కు తరలించి చికిత్స చేయించారు. అయితే ఈ ఘటనపై మండిపడుతున్న తెలుగు తమ్ముళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, వైసీపీ మూకలు ఈ పని చేశారని మండిపడుతున్నారు. తాము తలుచుకుంటే నియోజకవర్గాల్లో వైసీపీ ప్రచార రథాలు తిరగవని హెచ్చరించారు. ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో తమ ప్రచార రథంపై అయితే రాళ్ళు విసురుతున్నారని మండిపడ్డారు. దమ్ముంటే ఎదురుగా వచ్చి ఢీ కొట్టాలి అని సవాల్ విసిరారు. ఇక ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు వడ్డేపాలెంలో భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారండి. సో ఈ ఘటన అనేది అనంతపురం జిల్లా కుందుర్పి మండలం వడ్డేపాలెంలో అయితే చోటు చేసుకుంది. ఇక వైసీపీ ప్రత్యర్థులే టీడీపీ ప్రచార రథంపై అయితే రాళ్ళు రువ్వారు అంటున్నారు. సో ఈ ఘటనలో బాలుడికి తలకు తీవ్ర గాయాలయ్యాయి. సో ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు అయితే హాస్పిటల్కి తరలించి చికిత్స చేయించారు.